ఫైర్ ఒక ఫైర్ బ్రాండ్. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత jagga reddy తన రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, రియల్ ఎస్టేట్ దందా కోసం ఎందుకులే వచ్చిన గవర్నమెంట్తో గొడవ పెట్టుకోవడం ఎందుకు, అలాగే దాంతోపాటు సైలెంట్గా ఉండి బిజినెస్ చేసుకుందామనే ఆలోచనతో ఉన్నారు. jagga reddy ఫైరా లేకపోతే ఫ్లవరా?
jagga reddy ఫైర్ మీరే అంటున్నారు, ఫైర్ బ్రాండ్ అని మీరే అంటున్నారు.
ఫ్లవరా
jagga reddy ఎప్పుడు ఫైర్ బ్రాండే, అట్లని ఎప్పుడు ఫైర్ అవుతుందా?
ఫ్లవర్
టైం వస్తుంది, మళ్ళీ టైం వచ్చినాడు మీ మళ్ళీ మీరు ఆ ఫైర్ చూస్తారు, మీరు మళ్ళీ ఆ ఫైర్ చూస్తారు.
అంటే కాంగ్రెస్ పార్టీ
real estate real estate business కోసం కూల్ అయ్యారా?
jagga reddy బలహీనుడు.
ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్లోను తెలంగాణలోను రియల్ ఎస్టేట్ కొద్దిగా ఇదిగా పడిపోయింది, పూర్తి స్థాయిలో వ్యాపారం జరగట్లేదు అన్నారు.
జగ్గ
సో దీంట్లో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మీరు కూడా చెప్పండి.
నాకు కష్టాలు కొత్త కాదు, నేను పుట్టిందే కష్టాలలో. నాకు ఏది నన్ను శాసించదు, నేను బలహీనుడు కాదు jagga reddy. జగ్గారెడ్డిని ఎవరు శాసించలేరు, jagga reddy ఎవరికి లాలూచి పడడు. టైం వస్తే jagga reddy గొంతు మళ్ళీ మీరు వింటారు, వెయిట్ చేయండి.
jagga reddy గారు, ఆంధ్రప్రదేశ్లో jagga reddy గారు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి.
సార్, తెలంగాణ రాష్ట్రంలో.
అక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందనుకుంటారు? తెలంగాణలో కాంగ్రెస్ వస్తుందని మీరు ప్రిడిక్ట్ చేశారు, వచ్చింది. ఆంధ్రప్రదేశ్.
రాష్ట్రం ఇచ్చి రాష్ట్రం ఇచ్చినందుకు తెలంగాణ ప్రజలు సంతోషపడ్డారు, ఆంధ్ర ప్రజలు ఇబ్బంది వాళ్ళు బాధపడ్డారు, వాళ్ళ ఇంకా ఆ ఫీలింగ్లకి పోలేరు. కానీ నేనేమనుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈ మరి ఆ ప్రజలకు జరిగిన సరే కలవాలని అనుకున్నాం, ఓకే, నేను కూడా అన్నా అందరం కలిసి ఉండాలని చెప్పిన, జరగలేదు, అయిపోయింది, కొన్ని కారణాల వల్ల అయిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం ఆలోచన చేయాలంటే మీ ముఖ్యమంత్రులు మీ దగ్గరనే ఉండి పరిపాలించే అవకాశం ఈరోజు వచ్చిందనంటే రాష్ట్ర విభజన వల్లే వచ్చిన నష్టమేం లేదు కదా. మీ ముఖ్యమంత్రి ఏ పార్టీ ముఖ్యమంత్రి అని ఉండని మీ దగ్గరనే ఉంటుంది కదా, మీ జిల్లాలో తిరుగుతున్నా. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకా పూర్తిగా తిరగలేని పరిస్థితి, ఎందుకంటే పెద్ద రాష్ట్రం. ఈ చిన్న రాష్ట్రం తర్వాత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రులు ప్రజల మధ్యలో తిరుగుతున్నారంటే అది సోనియా గాంధీ, రాహుల్ గాంధీ. ఈ రాష్ట్రం ఇచ్చిన భాగంలోనే ప్రజలకు సర్వీస్ ఇస్తున్నది. ఈ పుణ్యం ఇది కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అనేది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించి కాంగ్రెస్కి భవిష్య రానున్న ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపివ్వండి, అధికారం ఇవ్వండి. తప్పకుండా రా రానున్న కాలంలో ఈ ఎలక్షన్లో మా ఆశ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, దానికి కావాలని అవుతారు అని మా విశ్వాసం. నార్త్లో బీజేపీ గ్రాఫ్ పడిపోతుంది, అక్కడ నమ్మకాలు తగ్గుతున్నాయి, మా ప్రయత్నం మేము చేస్తున్నాము.
ఎక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు సార్? కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల అరవై నాలుగు సీట్లు పోటీ చేస్తే నలభై నాలుగు గెలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వందల ఇరవై ఒకటి పోటీ చేస్తే యాభై నాలుగు గెలిచింది. ఇప్పుడు మూడు వందల ఇరవై ఆరు సీట్లు మాత్రమే కాంగ్రెస్ పోటీ చేస్తుంది. మూడు వందల ఇరవై ఆరులో కాంగ్రెస్ పార్టీ గెలిచేదన్ని, రాహుల్ గాంధీ ప్రధాన ప్రధానమంత్రి చేసేదన్ని.
ఇప్పుడు అప్పుడు వచ్చినట్టు మూడు వందలు నాలుగు వందలు రాకపోయినా మాకు రెండు వందల సీట్లు, రెండు నూట యాభై సీట్లు మాకు వచ్చినా ఇండియా కూటమి ఉంది, ఇండియా ఇండియా ఉంది కాబట్టి అందరి కలయికతోటి ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ కోరుకుంటూ తప్పు కాదు, ప్రయత్నం చేసుడు తప్పు కాదు.
ఎక్కడుంది ఇండియా కూటమి? ఇండియా కూటమి ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీతో కలవరు, కేరళలో పోయి సిపిఐ సిపిఎం
అవును, మాకు కాంగ్రెస్కి ఒక నూట యాభై, ఈడ ఈడ ఒక పన్నెండు వచ్చింది అనుకోండి, మాకు పద్నాలుగు పన్నెండు ఈడ వచ్చింది అనుకోండి, అట్లా అక్కడక్కడ రాష్ట్రాలలో మాకు ఒక వంద యాభై సీట్లు వస్తే, అరే ఇక మనం డీటెయిల్ పోతే మీద క్వశ్చన్ వాళ్ళ టైం లేదు.
ఎక్కడెక్కడ రెండు రెండు వందల రెండు వందల ఏడు సీట్లు ఉన్న యూపీ, బెంగ బీహారు, మహారాష్ట్ర, తమిళనాడులో మీ పార్టీ పోటీ చేసింది యాభై రెండు సీట్లు.
ఓకే, సింగిల్ పాయింట్లో చెప్పాలంటే రెండు పోయి నాలుగు వందలు, రెండు పోయి వంద పోయి నూట యాభై పోయి నాలుగు వందలు అయింది, మూడు వందలు అయింది, మూడు వందలు పోయి మళ్ళా వాళ్ళు యాభై వందకు వచ్చినా ఆశ్చర్యపోకండి. ప్రజలు నిర్ణయానికి ఎప్పుడేమైతే తెలియదు.
సార్,
మేము ఆశిస్తున్నాము రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని ఆశిస్తున్నాము. ఆ రోజులు వస్తాయని మా విశ్వాసం, మా నమ్మకం మాది.
వాళ్ళేమో రా రాముడు భజన చేస్తున్నారు.
నిన్న రాజస్థాన్లో మోడీ ప్రధాని మాట్లాడుతూ ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే సంపద అంతా ఒక వర్గానికే దక్కుతుంది అని చెప్తున్నారు. దాని మీద దానిపైన.
ప్రధానమంత్రి హోదాలో మతాన్ని రెచ్చగొట్టే స్థాయికి దిగజారడం ఇంతకంటే దురదృష్టమైన పరిస్థితి దేశంలో రావద్దు.
Right right
అంటే వాళ్ళు భయంలో పడ్డారు బీజేపీ, అందుకే మతాన్ని ప్రధానమంత్రి స్వయంగా రెచ్చగొడుతున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యము రావ ఉండొద్దు, బలహీన పడుతుందనే మోడీ గారు రాజస్థాన్లో మతాన్ని రెచ్చగొట్టిండు. ఖచ్చితంగా మా ఆశ, మా నమ్మకం Rahul Gandhi గారు ప్రధాని అవుతారు.
yeah finally Jaggareddy గారు, తెలంగాణలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో NTV వేదిక ద్వారా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?